ము తీసుకొని మీరు జరగండి ముట్టాయి తీసుకొని మొత్తం జరగద్దు ముత్త తీసుకొని మొత్తం జరగదు మీరు కేసులో ముద్దా

ఇబ్బంది ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకి జరిగితే మాత్రం లేదు వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే కుదరదు మేము మేడం గుర్తు పెట్టుకోండి మేడం వాడు కేసులో ముద్దాయని చెప్పి చెప్తాను యామరు లెర్డ్ డోర్ ఓపెన్ చేయండి సిఏ గారు మీ పద్ధతిగా జరగండి నేను అడిగా అడిగా జరుగుండి బాయ్ డ్రాసర్ గారు బ్రో ఎస్ఐ గారు రండి ఒక్క నిమిషం దరగండి నేను అయితే నేను రౌడీజం చేస్తున్నారా మేడం డోర్ ఓపెన్ చేయండి మేడం మేడం డోర్ ఓపెన్ చేయండి డోర్ ఓపెన్ చేయండి నేను వెళ్లిపోతాం ఏం కేసు ఆ ఏం కేసు మా దగ్గర రూమ్ కేసు అయింది రండి చూపిస్తాను యాఫర్ నంబర్ ఇక్కడ కొంటే కుదర్దు కేసు కొర్ చూపిస్తాను మేడం అయ్యో దరగండి బాబరావు గారు బాబు జరుగుటని లేకపోతే మీరు మాత్రం నేను जातोనా సరే కానిండి మీ ఉద్యగాం కోసం నేను చేస్తున్నాను మీరు

మీరు చేస్తున్నారు మేడం దౌర్జన్యం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే మీరు అవును గౌరవిస్తే చూపించండి మేడం

నేను చెప్పాను కేసులో ముద్దాం మాకు అవసరం లేదు రెడ్డి చెప్పాను మీరు వెళ్ళిపోతాం డోర్ది గుచ్చడం మేడం ఓపిక లేదు ఏంటి నా కారు మీద మీరు పడేది మేము వట్లేదు మేడం కేసులో ఉన్నాక లోపల పెట్టుకొని చూస్తున్నారు మీరు ఏ కేసు లేదు మీరు ఇల్లీగల్ కేసులు ఎక్స్ట్రాక్షన్లే కదా ఒక్కలే డ్యూటీ ఎందుకు కడతారా కట్టట్లేదా మీరు ఎంగట్లేదా ఐసర్ కార్పటెలు మీకు కనపడదు ఇంత తప్పు చేస్తారు కడతారా ఏంటటారండి ఏ చేశారు ఏ చేశారు చాల తప్పు ఏం చేశారు